హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచిగా ఉన్నారు కదా? ఈరోజు మన వీడియో ఏంటంటే చాలా మంచిగా పుదీనా రైస్ ఎంత టేస్టీగా అంటే అంత టేస్టీగా ఎలా చేసుకోవాలని అయితే నేను ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్దాం అనుకుంటున్నాను. సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకున్నట్లయితే ఇలాంటి వీడియోస్ అనేవి మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్ నుంచి వచ్చేస్తాయి. అండ్ ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. అండ్ మనకి ఏంటంటే పుదీనా రైస్ అనేది చాలా టేస్టీగా అండ్ చాలా క్విక్గా అనమాట, చాలా త్వరగా ఎలా చేసుకోవాలి అని అయితే ఈ వీడియోలో నేను చెప్తున్నాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. సో ఏంటంటే చిన్న చిన్న టిప్స్తో మీకు చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలనేది అర్థమవుతుంది అనమాట. అంటే చాలా మందికి ఏంటంటే పుదీనా ఫ్లేవర్ నచ్చదు నార్మల్గా, లేకపోతే చిన్నపిల్లలు అంత త్వరగా తినరు కదా. సో అలాంటి వాళ్ళు కూడా కోరిండి ఇంకా ఇంకా కావాలి అని చెప్పి తినేటట్టుగా మనం పుదీనా రైస్ని అయితే చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా ఎంత టేస్ట్గా ఎమ్మీగా కనిపిస్తుందో, మనకి చూస్తేనే తెలుస్తుంది అది ఎంత మంచిగా ఉంది అని చెప్పి. సో పుదీనా ఫ్లేవర్ నచ్చలేని వాళ్ళకు కూడా అసలు ఆ ఫ్లేవర్ కూడా తెలియకుండా మనం ఏంటంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట పుదీనా రైస్ అనేది. అండ్ తినేటి వాళ్ళకు కూడా చాలా మంచిగా ఉంటుంది, హెల్దీ కూడా మెయిన్ పుదీనా వచ్చేసి. సో ఇలా పుదీనా రైస్ చేసుకోవడానికి ఏంటంటే నేను ఫస్ట్ పుదీనా తెచ్చుకోనీకని చెప్పి మేడపైకి అయితే వెళ్ళాను. చూసారు కదా మనకి పుదీనా ఎంత మంచిగా వచ్చేసిందో. లాస్ట్ టైం మనం కట్ చేసినప్పుడే చాలా వరకు కట్ చేసేసాము, కానీ చూడండి మళ్ళీ వెంటనే ఎంత త్వరగా ఎంత క్విక్గా వచ్చిందో, మొత్తం ఎక్కువగా ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. సో ఎక్కడో కొనుక్కునే కన్నా ఇలా మన ఇంట్లోనే ఈజీగా గ్రో చేసుకోవచ్చు. ఈ టిప్స్ కూడా మీకు కావాలి అనుకుంటే మన ప్రీవియస్ వీడియోస్లో మనకు ఉంటుంది, పుదీనాని కానీ కొత్తిమీర కానీ ఎలా గ్రో చేసుకోవాలి ఇంట్లోనే అని చెప్పి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ చూసారు కదా, నేనైతే నాకు కావాల్సినంత పుదీనాని నేను తీసేసుకున్నాను ఫ్రెష్గా. ఎంత మంచిగా ఉందో చూసారు కదా, స్మెల్ కూడా చాలా మంచిగా వస్తుంది. అంటే బయట వాటికన్నా కూడా చాలా ఫ్రెష్గా ఎంత మంచిగా అనిపిస్తుందో నాకైతే. మీరే చూస్తున్నారు కదా, అప్పటికప్పటి నుంచే మనం ఏంటంటే ఫ్రెష్గా కట్ చేసుకొని ఏదైనా కర్రీస్లో ఇలా వండుకున్నట్లయితే చాలా బాగుంటుంది, ఎక్కడి నుంచో తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకునే దానికన్నా. సో మీరు కూడా ఏంటంటే ఇలా ఇంట్లోనే గ్రో చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు నేను పుదీనా రైస్ చేసుకోవడానికి ఏంటంటే ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక one tablespoon oil add చేసుకున్నాను. అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని అందులోనే పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత, అంటే కొంచెం అలా ఆయిల్లో పచ్చిమిర్చి స్మెల్ అనేది కొంచెం వచ్చిన తర్వాత అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా నేను యాడ్ చేసుకున్నాను. సో ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంతటి వరకు కూడా కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. జస్ట్ ఆనియన్స్ అనేవి కలర్ షేడ్ అయినంత వరకు ఫ్రై చేసుకుంటే మనకు సరిపోతుంది అనమాట. ఈలోపు మనం ఏంటంటే ముందుగా పుదీనా తెచ్చుకున్నాం కదా, అందులో కొంచెం పక్కన పెట్టుకొని ఉన్న పుదీనాను మొత్తం మిక్సీ జార్లో మిక్సీ చేసేసుకోవాలి పేస్ట్ లాగా. అండ్ అలా పేస్ట్ చేసేసుకున్న తర్వాత ఈ లోపుకి ఇంకా ఆనియన్స్ అనేవి కొంచెం ఫ్రై అయిపోతాయి కదా, అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లికి పేస్ట్కున్న ఆ పచ్చివాసన పోయేంతటి వరకు కూడా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీకు ముందుగా చెప్పాను కదా గ్రైండ్ చేసి పెట్టుకోమని, ఆ పుదీనా జ్యూస్ని ఏదైతే ఉందో మనం ఏదైతే గ్రైండ్ చేసి పెట్టుకున్నామో ఆ పుదీనా మొత్తాన్ని కూడా మనం ఇందులో యాడ్ చేసుకొని దానికి పచ్చివాసన ఉంటుంది కదా, ఎందుకంటే ఆకుని వెంటనే మనం గ్రైండ్ చేసేసుకున్నాం కాబట్టి ఆ పచ్చివాసన పోయేంతటి వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత అంటే ఈ పుదీనా జ్యూస్ అనేది ఎంత ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది అనమాట. సో అలా ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక one tablespoon salt, one tablespoon కారం, ఇంకా one tablespoon garam masala, half tablespoon పసుపు, ఇంకా కొంచెం ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకొని ఇందాక కొంచెం పుదీనాని మీకు పక్కన పెట్టుకోమని చెప్పాను కదా, ఆ పుదీనా కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. అంటే ఆ మసాలా కానీ ఆ కారం అది అడుగు పట్టకుండా దానికి అంటికిపోకుండా కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇంకొంచెం ఫ్రై చేసుకోండి. అప్పుడు మనకి తెలుస్తుంది, మనకి స్మెల్ వస్తేనే తెలుస్తుంది అనమాట. అది ఫ్రై చేసేటప్పుడు ఆ స్మెల్ బట్టే మనకి అది ఫ్రై అయిందా లేదా అని తెలిసిపోతుంది. ఆల్మోస్ట్ ఇది ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం కుక్ చేసి పెట్టుకున్న రైస్ ఏదైతే ఉందో ఆ రైస్ని ఇందులో యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవడమే. కొంతమంది ఏంటంటే ఇందులో వాటర్ యాడ్ చేసుకొని డైరెక్ట్గా బియ్యాన్ని యాడ్ చేసి కడిగేసి పెట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేసుకొని ఒక వన్ ఆర్ టూ విజిల్స్ వచ్చినంత వరకు ఉంచుకున్నా సరే సరిపోతుంది. లేదు ఇలాగ ఆల్రెడీ రైస్ ఉంది అని అనుకునేటప్పుడు ఇలా మీరు రైస్ వేసేసుకున్నా సరే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. కదా మనకి ఏంటంటే అంత పుదీనా ఫ్లేవర్ కూడా మనకి అంటే అంత గ్రీనీగా కూడా మనకి కనిపించడం లేదు. ఒకవేళ పుదీనా ఫ్లేవర్ ఇష్టం ఉంది అనుకున్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఎలాంటిది ఎలాంటి ఇది కూడా ఉండదు, అంటే మనం పుదీనా తింటున్నామన్న ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఇలా చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇలా చేసుకోండి, లేదు ఇంకొంచెం యాడ్ చేసుకుందాం అనుకున్న వాళ్ళు ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఫైనల్గా ఇలా మనకి పుదీనా రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా క్యారెట్స్తోని కీరాతోని తింటున్నట్లయితే ఇంకా బాగుంటుంది అనమాట. సో ఇలా మీరు కూడా ట్రై చేయండి. హెల్దీ రెసిపీస్ చాలా క్విక్గా కూడా అయిపోతాయి, మనకి ఎంతో టైం తీసుకోకుండా. అప్పటికప్పుడు ఏదైనా టేస్టీగా తినాలి అనుకుంటే మాత్రం ఇలా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైనా పెద్దలైనా సరే ఎవరైనా కూడా నోటికి ఏం తినాలనిపించట్లేనప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదా, నేనైతే వేడి వేడిగా ఇంకా లాగించేసాను, చాలా బాగుంది టేస్ట్ అనేది. ఈసారి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ అనేది ఎలా వచ్చిందని చెప్పి నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ముందుగా ఈ వీడియోని మాత్రం లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. ఇంకా నేనైతే మరి ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.